హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు నిమ్మకాయ పచ్చడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్ కదండి, ఈ నిమ్మకాయ పచ్చడి చాలా మంచిదండి, చలవ చేస్తుంది కదా. చూడండి, నిమ్మకాయలు ఒక 12 తీసుకున్నాండి. ఇలాంటి ఎల్లోవి తీసుకోవాలి, లేకపోతే పచ్చడి చేదెక్కుతుంది. ఇలాంటివన్నీ నేను సైడ్కి చేసేసి రసం కోసం అని సైడ్కి పెట్టాను. ఇలాంటి ఎల్లోవన్నీ కోసి ముక్కల కింద పెట్టండి. ఇలాంటి మచ్చలు కూడా నేను రసం పిండడానికి పెడతాను. ఇలాంటివన్నీ ముక్కల కింద నీట్గా మచ్చలు లేని అన్నీ ముక్కల కింద అయ్యేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూజ్ చేసే పాత్రలన్నీ పొడి పొడిగా ఉండాలండి. ఇది చూడండి, అంతా డ్రైగా ఉండాలి, లేకపోతే పచ్చడి పాడవుతుంది. కత్తి కూడా అండి తోమి నీట్గా ఎండగబెట్టి ఇవన్నీ ఆరబెట్టా. ఇవి కూడా అంతే అండి, పొడి పొడిగా ఉండాలి. క్లాత్ పెట్టి తుడుచుకోవాలి ఏమన్నా ఉంటే తడి. చూడండి, ఇలా నిలువుగా కోసుకోవాలండి. అడ్డంగా కోసుకుంటే రసం అంతా పోయి బాగోదండి. ఇలా ఉంటేనే ముక్క మగ్గి మెత్తగా రుచికరంగా తయారవుతుంది నిమ్మకాయ ముక్క. ఇదిగోండి, ఈ విధంగా కోసుకుంటే ఈ విధంగానే కోసుకోవాలి. చూడండి, 3 గ్లాసుల నిమ్మకాయ ముక్కలకి అదే గ్లాస్తోని సగం కంటే ఎక్కువ, కొంచెం ఎక్కువ గల్లుప్పు తీసుకోండి. ఇప్పుడు ఈ తీసి పెట్టుకున్న నిమ్మకాయలన్నీ పిండడానికి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా హాఫ్గా చూడండి, ఇలా వేసుకొని ఇది తీసుకొని పిండుకోవాలి. అలాగే ఒక గ్లాస్ జార్ తీసుకొని దానికి సరిపోయేటట్టు ముక్కలు పట్టేటట్టు తీసుకొని శుభ్రంగా కడిగి ఎండకు పెట్టుకున్నానండి. ఇదిగోండి, దానికి సంబంధించినవన్నీ మిక్సీ జార్ కూడా కడిగి ఎండకు పెట్టుకున్నాను పొడిగా ఉండేటట్టు. చూడండి, ఈ నిమ్మకాయలకి ఒక స్పూను మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు పొడి చేద్దాం. చూడండి, మిక్సీలో పట్టేసి వచ్చాను పొడి పౌడర్. చూడండి, ఇలా పక్కన పెట్టుకోండి. బయట కారం కాదండి, నేను మిరపకాయలు కొన్ని పట్టుకున్నానండి మిక్సీలో పౌడర్ లాగా చేసుకొని, జల్లెడ కూడా పట్టుకున్నాను. చూడండి, మెత్తగా దనిగిపోయిందండి ఇలాంటి కారం. ఇప్పుడు 3 గ్లాసుల ముక్కలు అయినాయి కాబట్టి ఇదిగోండి ఒక గ్లాసు కంటే తక్కువ, ముప్పో గ్లాసు అనుకోండి, ముప్పో గ్లాసు కారం. ఇదిగోండి మెంతులు, ఆవాలు మెంతుల పొడి. ఇలా బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు ఏమైనా గింజలు వస్తే తీసేయండి. ఉప్పేసి ఊరబెట్టేది అది వేరే పద్ధతి అండి. ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి కారం కూడా అన్నీ కలిపి అలా ఊరబెట్టుకుంటే తాలింపు వేసి, లేదా తాలింపు ఇప్పుడన్నా వేయచ్చు, తర్వాత 3 రోజులకైనా వేయచ్చు. ఇలా బాగా కలపాలండి. తాలింపుకండి ఇలాంటి నీట్గా ఉన్న ఎల్లిపాయలు తీసుకోండి. ఏమాత్రం బూజు కానీ ఫంగస్ కానీ పట్టకుండా నీట్గా ఉండే ఎల్లిపాయలు తీసుకోండి. చూడండి, తాలింపుకి ప్యూర్ గానగాడించిన పల్లి నూనె, ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. గ్లాస్తో కొలతలు అది తీసుకున్నాము, అదే గ్లాస్తో నూనె కూడా తీసుకొని తాలింపు వేసుకోవాలండి. ఒక గ్లాసు నూనె, ఈ ఎల్లిపాయలు కూడా కొన్ని చితగొట్టుకొని ఇలా చేసుకోవాలి. తాలింపులో ఆవాలు మెంతులు వేసుకొని తాలింపు పెట్టుకున్నాను. ఇదే తాలింపులో కొంచెం గోరువెచ్చగైనాక తాలింపు వేసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయిందండి ఫోను. చూడండి, ఇలా తాలింపులు వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత గాజు సీసా కడిగి పెట్టుకున్నాం కదా, అందులో తీసేసుకోవాలి. చూడండి, గాజు సీసాలకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని రోజు కలుపుకోవాలండి. ఒకసారి తీసుకొని 3 రోజులకి తినొచ్చు, నానిపోయి ఉంటుంది. Thanks for watching అండి. సబ్స్క్రైబ్.